హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నానండి. సో అనంతపూర్లో పక్కా హ్యాండ్లూమ్ సారీస్ అండి, గుర్తుంచుకోండి, పక్కా హ్యాండ్లూమ్ సారీస్ చాలా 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 రీజనబుల్ ప్రైజెస్ లో చాలా తక్కువ కాస్ట్ అండి. మీరు ఎక్స్పెక్ట్ చేయని కాస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ప్రజెంట్ నేనైతే ఉన్నానండి అనంతపూర్లోని కిన్నెర పట్టు సారీస్ లో. కమలానగర్ లో అయితే షాప్ ఉంటుంది, మీకు అందరికీ తెలుసు. ఇప్పటి వరకు చాలా వీడియోస్ మనం కొలాబరేట్ చేసాము. మాధవి గారు అండి. సో వీళ్ళు ధర్మవరం మ్యానుఫ్యాక్చర్స్ అన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ చాలా వరకు ఆఫర్ పెట్టేసి మనకి ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా ఈ సారీ చూస్తున్నానండి, పక్కా మనకు హ్యాండ్లూమ్ సారీ ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమేనండి. సో మీరు విన్నది నిజమే, త్రిబుల్ నైన్ అంటే వెయ్యి రూపాయలకి ఈ విధంగా మనకు చేతి మగ్గాలతో తయారు చేసిన శారీస్ వెయ్యి రూపాయలకి ఆఫర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో చూసారా, ఇలా అయితే ఉన్నాయంటే వన్ బై వన్ ఒక టూ శారీస్ అయితే చూపిస్తాను. ప్రజెంట్ వచ్చేసి ట్వంటీ శారీస్ అయితే వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ప్రజెంట్ ఇంకా వెయ్యి రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది ఈ శారీస్ అయితే. వన్ బై వన్ కలెక్షన్ చూద్దామండి. అండ్ ఇవే కాకుండా పట్టు శారీస్ పైన మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్తో, అండ్ ఏ శారీ తీసుకున్నా కూడా మనకు ఒక ఐదు వేలు ఆరు వేల రూపాయలు విలువ చేసే శారీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అంటే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా సో పట్టు శారీస్ తో పాటు వీళ్ళు మాధవి గారు వచ్చేటప్పటికి మంచి మంచి ఫ్యాన్సీ శారీస్ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అంతా మెయింటైన్ చేస్తూనే ఉంటారు. అండ్ ఎక్కువ ప్రీమియం క్వాలిటీని ఎక్కువ ప్రిఫర్ చేస్తారండి. సో మెయిన్ ఏంటంటే ఏదో తెచ్చేయడం ఇచ్చేసినామా, ఏదో బిజినెస్ చేస్తున్నామా చేస్తున్నామా అని కాకుండా పక్కాగా ఒక అభిరుచితో వచ్చిన కస్టమర్స్ కూడా సాటిస్ఫాక్షన్తో, ఎంప్లాయీస్ కానివ్వండి, అండ్ కొంచెం అఫిషియల్గా ఉండాలని కోరుకున్న వాళ్ళకి కానివ్వండి, అలాగే మనకు బడ్జెట్లో కావాలని కోరుకున్న వాళ్ళకి కానివ్వండి, ఎవ్రీ పర్సన్ వాళ్ళకి మ్యాచ్ అయ్యే లైక్ సరిపడే కలర్స్ లో వీళ్ళు తీసుకురావడం జరుగుతుంది. ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి కూడా మీకు తెలిసే ఉంది, వన్ ఇయర్ నుంచి కూడా మనం వీళ్ళతో కొలాబరేట్ చేస్తున్నాం. ఇప్పుడు వచ్చేటప్పటికి ఒక మంచి ఆఫర్ పెట్టడం జరిగింది ఈ సీజన్ లో, లైక్ ఈ సమ్మర్ సీజన్ ఏదైతే ఉందో ఈ సీజన్ లో. సో నెక్స్ట్ మళ్ళీ పెళ్లిళ్ళ సీజన్ కి కొత్త స్టాక్ తీసుకురావాలి కాబట్టి ఉన్న స్టాక్ ని చాలా వరకు మార్జిన్ ఏం పెట్టుకోవాలి, ఆల్మోస్ట్ జీరో మార్జిన్ అని చెప్పొచ్చు. జీరో మార్జిన్ పెట్టుకొని ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే మనకు మంచి అవకాశం యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. స్క్రీన్ పైన మాధవి గారి నెంబర్ కూడా ఉంటుంది. సో మనకు అడ్రస్ వచ్చేటప్పటికి Kamalanagar Maitri hospital line opposite O V R అన్నట్లు. ఇంకా సో ఓకేనా, కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దామండి. చూసారు కదా, హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఒక్కొక్కటి కలర్స్ కానీ బార్డర్స్ కానీ ఒక్కొక్కటి డిఫరెంట్ అయితే ఉన్నాయి. ట్వంటీ శారీస్ అయితే ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి, లిమిటెడ్ స్టాకే. సో మీకు ఏమన్నా లైక్ ఈ బడ్జెట్ లో లైక్ థౌసండ్ రూపీస్ అంటే ఎవరైనా సరే అవసరం అవసరం లేకపోయినా తీసి పెడదాం, అలా ఉంటాయి పట్టు శారీస్ అనేవి ఉంటాయి అని అనుకున్న వాళ్ళు వెంటనే వచ్చి షాప్ చేసేసుకోండి. అండ్ ఇది చూడండి, సో కాంబినేషన్ పర్పుల్ కి ఈ విధంగా మనకు జరీ కాంబినేషన్ అన్నమాట. సో ఒక్కసారి శారీ అయితే ఓపెన్ చేస్తాను. సో చూడండి, ధర్మవరం హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ కూడా ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే అండి. హ్యాండ్లూమ్ శారీస్ వెయ్యి రూపాయలకి ఎవరు ఇస్తారో ఒకసారి మీరు చెప్పండి. సో ఇదైతే మంచి ఆఫరే అన్నట్లు. ఇంకా సో బెస్ట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఏదో మనం క్లియరెన్స్ లో పెట్టేసాము అలా అని చెప్పేసి ఏదో స్టాక్ ఇవ్వడం జరుగుతుంది, ఏదో ఇస్తారే అని అనుకోవద్దు. సో బెస్ట్ కలర్స్ అయితే ఉన్నాయండి. అయితే మీరు తొందరగా వచ్చి షాప్ చేసుకుంటే మీరైతే మంచి మంచి కలర్స్ అనేది పిక్ చేసుకోవచ్చు. ఓకేనా. సో ఇది చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందండి కలర్ కాంబినేషన్ కానీ, షార్ట్ పళ్ళుతో ఇది కూడా సూపర్ హైలైట్ గా ఉందండి కలర్ అయితే ఇది. వావ్ మేడం, చాలా బాగుంది మేడం. వెయ్యి రూపాయలు అయితే కళ్ళకు అద్దుకొని తీసుకోవచ్చు శారీస్. వెయ్యి రూపాయలు ఇప్పుడు ప్రజెంట్ ఏమొస్తుంది, ఒక మంచి క్యాటలాగ్ ఐటమ్ రావట్లేదు. అండ్ ఇక్కడ చూస్తే క్వాలిటీ కూడా మీకు హ్యాండ్లూమ్ ఐటమ్ అనమాట. ఇది పవర్ లూమ్ కాదు, హ్యాండ్లూమ్ ఐటమ్. పవర్ లూమ్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను పవర్ లూమ్ కూడా. బట్ కాకపోతే ప్రజెంట్ ఇది వచ్చేసి హ్యాండ్లూమ్ ఐటమే అండి. చూడండి కలర్ కాంబినేషన్ ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే. ఎవరు వచ్చి ఈ సారీస్ ఫస్ట్ తీసుకుంటారేమో వాళ్ళు మాత్రం లక్కీ అండి. ఎందుకంటే మీరు ఎలాంటి డిస్కౌంట్స్ లో కొన్నా, లైక్ మీరు ఎలాంటి సిచ్యువేషన్ లో మీరు వెయ్యి రూపాయలు ఇలాంటి సారీ అయితే ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా ఇవ్వలేరు అన్నట్లు. ఇంకా సో మంచి ఆఫర్ అయితే నడుస్తుంది. దీంట్లో కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఒక్కసారి చూడండి మీరు ఒక్కసారి. వావ్ చూడండి పికాక్ డిజైన్స్ అన్నమాట అంతా కూడా peacock with like purple combination. And పళ్ళు కూడా చూడండి ఎంత చక్కగా అయితే ఉందో, ఇలా అయితే ఉన్నాయండి. సో వీటిలో మీకు ఒక త్రీ శాంపుల్ అయితే చూపించాను. అండ్ కలర్స్ కానీ అండ్ డిజైన్స్ కానీ ప్రతిదీ చేంజ్ అవుతుంది. సింగిల్ సింగిల్ ఐటమ్ అనమాట. దీంట్లో మళ్ళీ కలర్స్ కావాలన్నా లేవు, అలా అని చెప్పేసి వేరే వేరే అన్ని కలర్స్ ఏం లేవు అన్నట్లు ఇంకా. సో ఏ ఐటమ్ అయితే సింగిల్ ఉంటుందో అదే ఐటమ్ అన్నట్లు ఇంకా. సో ప్రజెంట్ వచ్చేటప్పటికి ఈ గ్రీన్ లో ఒకటి చూడండి, గ్రీన్. సో ఇది ఒక ప్యాటర్న్. సో మనకు సిల్వర్ లో, అలాగే మీరు చూసుకుంటే ఇట్లా మెంతి కలర్ కాం మెంతి అండ్ బ్లూ కలర్ కాంబినేషన్ ఇది చూడండి. అది బేసిక్ బేసిక్ గా ఈ సారీస్ అయితే మనము ఒక ఫోర్ థౌసండ్ వరకు అమ్మాము మేడం ఈ సారీస్ ని.
అవును madam,
Three to four three to four thousand వరకు అమ్మాము. బట్ ఇప్పుడు ఉన్నవి క్లియర్ చేసేద్దాం అంటారు, అందుకోసం వెయ్యి రూపాయలకి ఇచ్చేసారు. సో మాకైతే మంచి అవకాశం చూసే వాళ్ళకి కానీ లైక్ ఇప్పుడు
థౌజండ్లోను ఫిఫ్టీన్లోను టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోను అన్ని ఆఫర్ పెట్టేస్తున్నాం మేడం.
అవునా,
బ్రైడల్ కలెక్షన్ కానీ వన్ ప్లస్ వన్ పెట్టేస్తాం.
bridal collection one plus one పెట్టేశారా? సో ఓకే, అంటే మళ్ళీ నెక్స్ట్ వచ్చే కల ఒకసారి కొత్త కొత్త ఐటమ్స్ అనేవి తీసుకొచ్చేస్తాము.
ఈ ఎలక్షన్స్ అది ఫోర్త్న వచ్చే వరకు ఆ మగ్గాల్లో ఎవరు రావట్లేదు.
మగ్గాల్లో ఓకే.
తర్వాత వన్ మంత్ కంటే కొత్త కలెక్షన్ వస్తాం.
సో విన్నారు కదా అండి. So bridal collection one plus one offer, అలాగే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లో ఒక ఐటమ్, ఇట్లా అన్ని కూడా ఆఫర్ అయితే పెట్టడం జరిగింది. సో ప్రజెంట్ వచ్చేటప్పటికి కొత్త మగ్గాలు ఇంకా ఎలక్షన్ షెడ్యూల్ నడుస్తుంది కాబట్టి ఇంకా కూడా కొత్త మగ్గాలు కొత్త ఐటమ్ ఇంకా ఏది ఇంకా బయట రాలేదన్నట్లు. ఇంకా ఈ లోపు ఉన్న స్టాక్ అందరినీ కూడా ఇచ్చేసుకుంటే నెక్స్ట్ ఫ్రెష్ స్టాక్ తో మేము ముందుకు వస్తామంటున్నారండి. సో ఇవైతే సూపర్ సూపర్ ఉన్న వెయ్యి రూపాయల శారీస్ అండి. సో వీటిలో మీకు ఏది నచ్చినా కూడా వచ్చి వెంటనే వచ్చి షాప్ చేసుకోండి. ఇరవై సారీ ట్వంటీ శారీస్ అయితే ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి మేడం దగ్గర. మీకు నాలుగైదు చూపించాను, ఇంకా రిమైనింగ్ కలెక్షన్ మీరు షాప్కి వచ్చి చూడండి. ఓకేనా, నెక్స్ట్ ఐటమ్ చూస్తాం. Plus next item, so ఏ శారీ అయినా తీసుకోండి. ఈ లైక్ ఈ ఐటమ్లో వచ్చేటప్పటికి ఇది వచ్చేసి మనకు టిష్యూ అండి, పవర్ లూమ్ ఐటమ్. టిష్యూలోనే మనకు ఒక ప్రీమియం క్వాలిటీ టిష్యూ అయితే వస్తుంది. అండ్ డిజైన్స్ కూడా డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. కాపర్ వీవింగ్ తో అయితే వస్తుంది అనమాట. పళ్ళు కానీ బార్డర్ కానీ ఒకసారి బార్డర్ కూడా చూడండి. సో ఈ శారీస్ పదహైదు వందల రూపాయలు మాత్రమేనండి. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఈ పట్టు శారీస్ వచ్చేటప్పటికి. పవర్ లూమ్ ఐటమ్, అలాగే మీకు టిష్యూ ఐటమ్ అనమాట. ఈ రెండు కూడా మెన్షన్ చేస్తున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే గ్రాండ్ లుకింగ్ కార్డ్, వెయిట్ లెస్ కూడా అయితే ఉన్నాయి. ఎక్కువ భారీ వెయిట్ కూడా ఏం లేదండి. ఆల్మోస్ట్ ఒక six hundred five fifty six hundred weight grams కంటే ఎక్కువ లేదు అన్నట్లు. ఇంకా ఇలా అయితే ఉన్నాయి చూడండి. సో వీటిలో మీకు కలర్స్ కానీ డిజైన్స్ కానీ ప్రతిదీ కూడా ఎక్సలెంట్ గా అయితే ఉంటుంది. ఇది చూడండి ఒక్కసారి. సో ఇందాక కాపర్ వీవింగ్ చూసాం కదా బార్డర్ అంతా కూడా, ఇది వచ్చేటప్పుడు గోల్డ్ వీవింగ్, అలానే మీకు డిఫరెంట్ ప్యాటర్న్స్ తో ఇలా చూడండి.
అండ్ ఈ ఆఫర్ ఎంతవరకు ఉంటుంది మేడం మనకు? స్టాక్ క్లియర్ అయ్యేంత వరకేనా?
Fifteen days madam.
Fifteen days, పదహైదు రో- అన్ని రోజులు ఉండవు మేడం. మీరు ఎంత ఆఫర్ పెట్టారంటే వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయి మేడం.
బట్ స్టిల్ ఇంకా కూడా చాలా మంది ఇంకా లేట్ గా చూసే వాళ్ళ కోసం అన్నట్లు ఇంకా పదహైదు రోజులు మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ మంత్ ఫిఫ్త్ ఇంకా ఎలక్షన్స్ అయ్యేంత వరకు అనుకోండి, ఆ తర్వాత కొత్త స్టాక్ వచ్చేస్తుంది మేడం దగ్గర అయితే ఇంకా.
అంతే, అయిపోయే వరకు మేడం.
సో ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లో ఇలాంటి శారీస్ అయితే ఉన్నాయి, ఒక్కసారి చూడండి. సో వీటిలో మీరు ఏది తీసుకున్నా కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఆ, వెంటనే వీడియో చూసిన వెంటనే రండి, లెక్క మీకు నచ్చిన శారీ కాంబినేషన్ కానీ కలర్స్ కానీ తీసేసుకోవచ్చు. బాగున్నాయి మేడం శారీస్ ఇవన్నీ కూడా చాలా బాగుంది.
ఇవి త్రీ ఫైవ్ త్రీకి అమ్మాం మేడం.
ఆ, ఇప్పుడు మనకు ఫిఫ్టీన్కి ఇచ్చేస్తున్నాం.
మొన్న సీజన్లో కానీ లాస్ట్ మంత్ సీజన్లో కానీ త్రీ ఫైవ్కి అమ్మాను మేడం.
ఓకే,
ఇప్పుడు క్లియరెన్స్ అంటే మాకు ప్లేస్ తక్కువ ఉంది, అందుకే ఇవన్నీ వెళ్ళిపోతే కొత్తవి.
షాప్లో ప్లేస్ ప్లేస్ తక్కువ,
షాప్లో ప్లేస్ తక్కువ ఉంది మేడం.
ఇదేదో బాగుంది మేడం. షాప్ లో ప్లేస్ తక్కువ అంటే మాకు డిస్కౌంట్ ఇచ్చేస్తారు మీరు.
అంటే కొన్ని చీరల్లో లాభం వచ్చింది కదా మేడం, ఇంకా రాకపోయినా ఇబ్బంది లేదు.
ఓకే, వీటిలో రాకపోయినా ఇబ్బంది లేదు, నడుస్తుంది.
ప్లస్ ఎవరైనా తీసుకొని తక్కువ బడ్జెట్ ఉండే వాళ్ళు తీసుకోవాలంటే ఇవి యూజ్ అవుతాయి వాళ్ళకి.
ఉమ్, ఉమ్. అదే మెయిన్ ఏంటంటే ఆ, కొత్త కొత్త స్టాక్ వస్తూ పోతుంటే మీకు కూడా మంచిగా ఉంటుంది, సర్క్యులేట్ అవుతుంది. సో యాక్చువల్లీ చూడండి guys, three thousand five hundred rupees, four thousand rupees అమ్మిన సారీస్ ఇప్పుడు ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇస్తున్నారు. క్వాలిటీ కూడా మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ సారీ అంటే ఎలా ఉంటుంది ఏంటి అనుకుంటారు, క్వాలిటీ కూడా వచ్చి చూడండి, డెఫినెట్లీ మీకు నచ్చే విధంగానే ఉంటుంది. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. సో గైస్ రియల్లీ చెప్తున్నాను, మంచి మంచి ఆఫర్ అయితే ఉందండి. సో లైక్ ఆఫర్ అంటే సో మీరు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఈ కాస్ట్లో అయితే ఇంత బ్యూటిఫుల్ శారీస్ని అసలు ఇంకా కొనుక్కోలేరు అన్నట్లు ఇంకా. So two thousand five hundred rupees లో మీకు ఇక్కడ మీరు చూపిస్తున్నది హ్యాండ్లూమ్ పవర్లూమ్ రెండు ఐటమ్స్ మిక్స్ అయ్యి టూ ఫైవ్ లో ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇప్పుడు శారీస్ అన్ని కూడా ఎలా సెగ్రిగేట్ చేశారనమాట. సో ఒక ప్రైస్ శారీస్ ఇలాగా, ఒక ప్రైస్ శారీస్ అలాగా. సో ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ లో మీకు పవర్లూమ్ ఉంది, హ్యాండ్లూమ్ ఉంది. ఎంత చక్కగా ఉన్నాయండి. Six thousand seven thousand rupees అమ్మే శారీస్ మనకి ఇక్కడ రెండు వేల ఐదు వందల రూపాయలకి మాత్రమే వస్తున్నాయండి. ఏదో నేను ఇందాక చెప్పినట్లు మేడం, చాలా మంది ఇప్పుడు fifteen hundred, two thousand five hundred, three thousand five hundred అందరూ పెట్టేస్తున్నారు కదా. మన మన దగ్గర స్పెషాలిటీ ఏంటి అని చెప్తే మెయిన్ వీళ్ళు హ్యాండ్ మీరు వేసేవాళ్ళు, నేసేవాళ్ళు కదా మేడం, నేసేవాళ్ళు మెయిన్ వీళ్ళ దగ్గర పడేదే తక్కువ పడుతుంది.
నేసేవాళ్ళు.
దాంట్లో మళ్ళీ డిస్కౌంట్ పెట్టారు, క్లియరెన్స్ లో పెట్టారంటే ఇంకా చూసుకోవాలి, మీరే ఆలోచించుకోవాలి. అండ్ డిజైన్స్ కూడా మీకు డెఫినెట్లీ కూడా వచ్చి క్వాలిటీ అనేది చెక్ చేసుకోండి. ప్రతి ఐటమ్ కూడా చాలా క్లియర్ ప్రీమియం ఫ్యాబ్రిక్ తో నీట్ గా అయితే ఉంటుంది. డిజైన్ అనేది క్లియర్ గా కట్ గా మీకు అర్థమయ్యేలాగా కూడా ఉంటుంది అన్నట్లు. ఇంకా ఈ సారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందో. ఏం మేడం ప్యాటర్న్ ఇది ఎంత బాగుంది, చాలా బాగుంది. ఇది బేస్ గోల్డ్ కలర్ బేస్ పైన బేస్ పైన వచ్చేటప్పటికి ఇలా ప్యాటర్న్ ఉంది. సో సూపర్ సూపర్ అయింది.
ఇప్పుడు వీటిలోనే ట్వంటీ థౌజండ్ కి ప్యూర్ గోల్డ్ ప్యూర్ అమ్ముతున్నాం మేడం.
అల్ అంటే ప్యూర్ వచ్చేస్తుంది, అంటే ఇంకా కొంచెం ప్యూర్ లో.
ప్యూర్ లో ఇది పౌర్లమే మేడం.
ఇప్పుడు మనకి ఇది పవర్ లో ఉంది మేడం, ఇది పౌర్ణమేనా? కానీ ఎంత బాగుంది మేడం ఫినిషింగ్ అంతా హ్యాండ్లూమ్ లాగా ఫినిషింగ్ వచ్చింది అంతా కూడా.
అవును మేడం,
సో చూడండి, పళ్ళు అలాగే బ్లౌజ్ ఇవన్నీ కూడా ఉన్నాయండి.
పౌర్లు
శారీ అంతా కూడా ఇలా అయితే ఉంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. Two thousand five hundred rupees అండి. బిగ్ బార్డర్, బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా అయితే ఉంది. బాడీ బేస్ అంతా కూడా ఈ బేస్ అలాగే డిజైన్ ఇలా ఉంటుంది. దీంట్లో మీకు చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. నియర్లీ ఒక థర్టీ శారీస్ ఏమో అవైలబిలిటీలో ఉన్నాయండి. వన్ బై వన్ చూపిస్తాను, ఎందుకంటే ప్రతి వీడియోలో నేను అన్ని ముప్పై శారీస్ ఓపెన్ చేసి చూపించలేను. అయితే కొన్ని మాత్రం మీకు ఒక రెండు మూడు శారీస్ చూడంగానే ఎలాంటి శారీస్ దొరుకుతున్నాయి వేదా గారు, బాగున్నాయి, మనం వెళ్ళి చూడగలము ఇలాంటి శారీస్ ని, ఓకే అక్కడికి వెళ్ళాక చెక్ చేసుకుందాం బాగున్నాయి అనిపిస్తే ఒకసారి వచ్చేసేయండి, ఓకేనా. అండ్ ఇది చూడండి ఒక్కసారి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో బాగు ఎంత బాగుంది colour combination, blue, royal blue. And ఇలా చూస్తుంటేనే మంచి మనకి చూడంగానే అర్థమైపోతుంది అండి క్వాలిటీ బాగుంది. ఇంట్లోనే ఇంకా ఇంప్రెషన్, ఇంకా చీప్ క్వాలిటీ, ఇంకా జరీ తక్కువ లోకో జరీ వాడినట్టు కూడా వస్తుంటాయి. బట్ ఇది మాత్రం చాలా మంచిగా ఉందండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది చూడండి, వావ్, మంచి గోల్డ్. నాకు ఈ మధ్య ఎందుకో గోల్డ్ బాగా నచ్చుతుంది మేడం, అంత బాగున్నాయి. ఇది చూడండి డిజైన్ కానివ్వండి, మొత్తం అంతా కూడా గోల్డ్ పైన. సో లైక్ గోల్డ్ శారీ అన్నట్లే one gram two gram gold sari ఎలా ఉంటుందో ఆ రిచ్ లుక్ అయితే ఉంది. ఈవెన్ పెళ్లి కూతుర్లు ఈ టైంలో మేడం కొని పెట్టేసుకొని మళ్ళీ కావాలంటే మనం ఎందుకంటే ఇవి అట్లీస్ట్ ముహూర్తం శారీ కాకపోయినా దేనికో దానికి యూజ్ అవుతాయి మేడం ఇవి.
కొని పెట్టేసుకోవాలి మేడం. ఇప్పుడు ఆగస్టు సీజన్ కంతా ఇవి కొని పెట్టేసుకుంటే గిన
ఎందుకంటే ఈ బడ్జెట్ లో ఖచ్చితంగా మూడు వేలు నాలుగు వేలు సేవ్ చేసుకున్నట్లు మీరైతే కనుక.
యూజ్ అవుతాయి మేడం.
సో ఈ విధంగా అయితే ఉంటుంది.
అంటే వాళ్ళు గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికైనా కానీ బాగుంటాయి మేడం ఇవి.
గిఫ్ట్ పర్పస్ కూడా బాగుంది.
ఇవి సెల్ఫ్ లో మేడం.
నెక్స్ట్ మనకి ఇంకొకటి టెంకాయల పండుగకి ఆడబిడ్డలకు బట్టలు పెట్టాలా మెయిన్, అది కదా ఉంది.
అవును, అందుకే మేడం ఇప్పుడు తక్కువ రేటుకి ఇచ్చేస్తే తీసుకుంటారు. ఎవరన్నా బడ్జెట్ పెట్టలేని వాళ్ళు కొన్ని తీసుకుంటారు, పెట్టేసుకుంటారు.
ఇప్పుడు తీసి పెట్టేసుకోండి. అవును, colour self design English colours అన్నమాట.
ఇవి self madam, contrast
So light lavender blouse contrast వస్తుంది మేడం ఇది.
contrast blouse వేయచ్చు. లేదు మేడం, ఇది సెల్ఫే వస్తుంది.
మొత్తం సెల్ఫ్ అంతా
మనం ఏదన్నా కాంట్రాస్ట్ వేసుకోవచ్చు.
ఓకే అండి. సెల్ఫ్ వచ్చినా కనీసం వర్క్ ఏదైనా మనం కాంట్రాస్ట్ వేయించుకున్నా బాగుంటాయి.
సెల్ఫ్ వర్క్ కాంట్రాస్ట్ వేసుకోవచ్చు.
సెల్ఫ్ కింద అనమాట ఇవి. సెల్ఫ్ లో ఈ విధంగా వచ్చేస్తాయి. జరీ వచ్చేసి మనకి సిల్వర్ జరీలో. సో కలర్స్ డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, ఇంగ్లీష్ కలర్స్ అండి. సో కొంచెం పట్టు శారీస్ లో కూడా మరీ ఎప్పుడు కూడా బ్లూ రెడ్ మంచి డార్క్ కలర్స్ వేసి బోర్ కొట్టేస్తుంది. కొంచెం డిఫరెంట్ గా ప్లాన్ చేయాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి కలర్స్ కి అయితే వెళ్తారండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ శారీస్ క్వాలిటీ అయితే నాకు సూపర్ నచ్చేసిందండి. ఒకసారి అవును చాలా బాగుంది మేడం.
లైట్ వెయిట్ మేడం, కంఫర్ట్ ఉంటాయి.
అండ్ దీంట్లో వాడే పట్టులో కూడా మనకు తేడా వస్తుంది. పవర్లూమ్ కానీ హ్యాండ్లూమ్ కానీ ప్రతి దాంట్లోనూ ఏదో ఒక జిమ్మిక్ ఉంటుంది మేడం. ప్రతి ఒక్కరు ఈ జరీ అనేది తక్కువ వేయడం అలా ఏదైనా చేస్తారు కదా.
అవును మేడం, తక్కువ వేయడం, తక్కువ క్వాలిటీ. అవును మేడం, ఇది తక్కువ క్వాలిటీనే మేడం, కానీ వర్త్ పెట్టచ్చు టూ ఫైవ్ వరకు.
ఆ సో మనం ఏమనుకుంటామంటే అదే టూ ఫైవ్ అదే అదే మేడం, మనం ఏమనుకుంటామంటే ఇంతకన్నా తక్కువ మనకు బయట దొరుకుతున్నాయి అనుకున్నప్పుడు తక్కువ క్వాలిటీ వస్తాయి, ఇంకా యూజ్ లుక్ వైజ్ కూడా మీకు చాలా డిఫరెన్స్ వస్తాయి అనుకుంటా, క్వాలిటీ పెరిగే కొద్దీ ఏదైనా.
అది ఇంకా తక్కువ క్వాలిటీ మేడం. కొన్ని రోజులుగానే యూజ్ రావు అవి. యూజ్ డిఫరెంట్ వస్తుంది ఇది. అవును మేడం,
చూడండి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఏ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇంకా కూడా చాలా అయితే ఉన్నాయి.
దానికన్నా బె బెటర్ మేడం ఇది మీరు చూపించే కన్నా.
బాబ్బా మేడం ఏం మేడం శారీస్ అన్ని మేడం నాకే కావాలనిపిస్తున్నాయి మేడం శారీస్ టూ ఫైవ్ లో.
తీసుకోండి మేడం.
చూడండి ఎంత బాగున్నాయి చూడండి, మంచి పర్పుల్ పికాక్. అండ్ ఇది చూడండి
అసలు లైట్ వెయిట్ ఎంత బాగున్నాయి చూడు మేడం. ఇవి హ్యాండ్లూమ్ మేడం, ఇది Two two five madam ఇవన్నీ.
ఇవన్నీ two five. అబ్బా ఇక్కడ చూడండి గాయస్, ఇవన్నీ ఇది చూడండి కాంబినేషన్. వావ్, ఒక్కసారి చూడండి కాంబినేషన్ ఎంత చక్కగా ఉంది. రియల్లీ గైస్ ఈ వీడియో అయితే మీకు అందరికీ కూడా చాలా ఉపయోగపడుతుందండి. సో మీరు మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీస్ కి ఎవరికైనా సరే మన వీడియో చూసిన వెంటనే పక్కన మీకు షేర్ అని కనపడుతుంది, షేర్ కూడా చేయండి గైస్. మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినా నాకు ఇబ్బంది లేదు, షేర్ చేస్తే సో that ఏంటంటే వాళ్ళకి నిజంగా రియల్లీ నీడ్ ఉన్నట్లయితే ఈ బడ్జెట్ లో కావాలనుకున్నట్లయితే చాలా వరకు వాళ్ళు two thousand three thousand rupees save చేసుకోగలరు మన ఛానల్ చూసినట్లయితే. కూడా టూ ఫైవ్ అనమాట ఈ ఐటమ్ అంతా కూడా ఇక్కడ మేము చూపించినవన్నీ కూడా two thousand five hundred rupees లో అయితే ఉన్నాయండి.
ఇవేమంటే నా ఉద్దేశము బడ్జెట్ లేని వాళ్ళకి ఇవి యూజ్ అవుతుంది అనేసి. మామూలు షోరూముల్లో తక్కువ క్వాలిటీ ఇస్తారు, వాళ్ళకి యూజ్ అవుతుంది.
సో మీరు పక్కా హ్యాండ్లూమ్ క్వాలిటీ లేక మగ్గం ధరలకే ఇచ్చేస్తున్నారు ఆల్మోస్ట్ చెప్పొచ్చా?
అవును మేడం, మగ్గం ధరల కన్నా ఇంకా తగ్గించిస్తున్నాను మేడం.
ఇంకా తక్కువ. అబ్బబ్బా ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయి.
ఇది చూడండి,
వావ్ సూపర్ మేడం. ఇవన్నీ టూ ఫైవ్.
Two five madam.
వామ్మో చూడండి గైస్, ముప్పై అనుకున్నాను దగ్గర యాభై ఉన్నాయి. అంటే దీంట్లో ఎక్కువ చాయిస్ ఉందంటారు మేడం. అయితే టూ ఫైవ్ లో ఎక్కువ చాయిస్ ఎక్కువ.
అవును మేడం, టూ ఫైవ్లో ఇది దాదాపు ఫైవ్ వరకు అమ్మాం మేడం, మేమే ఫైవ్ వరకు అమ్మాం. ఇప్పుడు టూ ఫైవ్లో ఇస్తున్నాను.
సో గైస్ చూడండి గైస్, నా ముందర ఎన్ని ఉన్నాయో సారీస్. ఈ సారీస్ ఏ సారీ తీసుకున్నా కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమేనండి.
ఇది చూడండి,
ఐదు వేల రూపాయలు అమ్మిన సారీస్ ఈ ప్రైస్ కి తెస్తున్నా ఉంటున్నారు. ఇంకా మీరు ఏ మాత్రం ఆలస్యం చేయకుండా స్క్రీన్ పైన నెంబర్కి అడ్రస్ తెలియకపోతే కాల్ చేయండి. అడ్రస్ తెలిసిన వాళ్ళైతే సీదా మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి టూ ఓ క్లాక్ వరకు ఉంటారు, టూ టు ఫోర్ మళ్ళీ బ్రేక్ ఉంటుంది, ఫోర్ తర్వాత మళ్ళీ అప్ ఎయిట్ ఓ క్లాక్ వరకు అయితే ఉంటారండి. సో నేను చెప్పిన టైమింగ్స్ లో వచ్చేసి షాప్ చేసుకోండి, ఓకేనా? సో నెక్స్ట్ ఐటమ్ చూస్తాం. సో గైస్ నెక్స్ట్ మీరు చూస్తున్న కలెక్షన్ సాఫ్ట్ పట్టు శారీస్ అన్ని పక్కా హ్యాండ్లూమ్ లో మనకు యాక్చువల్లీ మనకి ఇది ప్రైస్ వచ్చేటప్పటికి six thousand seven thousand eight thousand five hundred rupees.
త్రీ లైన్స్ మూడు line
ఒక్కసారి చూడండి, eight thousand five hundred rupees price. ఇప్పుడు మనకు ఆఫర్ లో three thousand nine hundred rupees మాత్రమేనండి. నేను ఈ వీడియోలో ఏదైతే చెప్తున్నానో ప్రైజెస్ ఇవి మాత్రం పక్కా ఫిక్స్ అయితే ఉంటాయి, దీనిపైన మళ్ళీ బార్గెన్ చేయొద్దు.
బార్గెన్ చేయదు.
అండ్ ఎందుకంటే చాలా వరకు ఏంటంటే లాస్ట్ లోనే ఇవ్వడం జరుగుతుంది. సో ఎందుకు లాస్ట్ లో ఇవ్వడం జరుగుతుంది అంటే కూడా ఇందాక నేను చెప్పడం జరిగింది. సో కొత్త ఐటమ్స్ తీసుకురావాలి, కొత్తగా మనం ఇంకో ఎప్పటికప్పుడు ట్రెండ్ ఫాలో అవ్వాలి అంటే తప్పదనమాట మేడంకి, అంతే కదా మేడం?
అవును మేడం, స్టాక్ కొత్త కలెక్షన్ కావాలి.
మీరు నష్టమైనా సరే మాకు మాత్రం కొత్త కలెక్షన్ ఇవ్వండి మీరు అంతే. సో గైస్ చూడండి, three thousand nine hundred rupees లో ఇలాంటి సాఫ్ట్ పట్టు సారీస్, ప్యూర్ హ్యాండ్లూమ్, చాలా వెయిట్ లెస్ సారీస్ అనమాట. సారీ బాడీ పార్ట్ అంతా కూడా ఇలా వస్తుంది. మీకు పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంది. సో దీంట్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే డిజైన్స్ అయితే అవైలబిలిటీలు ఉన్నాయండి. సో వన్ బై వన్ అయితే చూద్దాం అన్నట్లు. ఇంకా వీటిలో ఏ శారీ అయినా తీసుకోండి, three thousand nine hundred rupees మాత్రమే. వెయిట్ లెస్ శారీ అండి ఇది. సో ఇలా బాడీ పార్ట్ అంతా కూడా ఇలా వస్తుంది అండ్ పళ్ళు అలాగే కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అన్నట్లు ఇంకా. సో ఒక్కసారి చూడండి కలర్స్ అన్ని కూడా, అండ్ దీంట్లో కూడా ప్రతిదీ కూడా డిజైన్స్ అన్ని కూడా మారుతూ ఉంటాయండి. సో ఈ మధ్య ఎక్కువ ఈ సాఫ్ట్నెస్ ఇష్టపడుతున్నారు మేడం ఎక్కువ, ఎవరైనా కానీ యంగ్స్టర్స్ కానీ.
అంటే లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి ఎక్కడికైనా ఏ ఫంక్షన్కైనా వాళ్ళు క్యారీ చేయగలరు.
అవును బాగుంటాయి. అండ్ బార్డర్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ ఇలా అయితే వస్తుందండి. సో ఒక్కసారి అయితే ఓపెన్ చేస్తాను.
అని ఒకప్పుడు కొంచెం ఏజ్డ్ పర్సన్స్ అలా తీసుకునే వాళ్ళు, ఇప్పుడు యంగ్స్టర్స్ ఏజ్డ్ పర్సన్స్ కంటే ఎక్కువ లైక్ థింక్ చేస్తున్నారు ఇలాగ.
అవును, ఇప్పుడు అందరూ.
ఎందుకంటే మెయిన్ ఏజ్డ్ పర్సన్స్ కొంచెం శారీ అంటే తప్పదు, మనం భరించాలి, కట్టుకోవాలి అని, మనం మనకు ఓపిక తక్కువ కాబట్టి ఇలాంటి శారీస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు.
అవును
సో చూడండి, షార్ట్ పళ్ళుతో ఈ విధంగా వచ్చింది. అలాగే బార్డర్ మీకు వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది. Three thousand nine hundred rupees. దీంట్లో మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబిలిటీ వన్ బై వన్ చూపించేస్తారు మేడం. ఒకసారి చూడండి, డిజైన్స్ అన్ని కూడా మీకు చూడండి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు కానివ్వండి, ఇది వచ్చేటప్పటికి బాడీ పార్ట్ అన్నట్లు ఇంకా. సో మీరు షాప్కి వచ్చారంటే ఇంకా క్లియర్ గా మీకు నచ్చిన సారీ ఏదైతే ఉంటుందో ఆ సారీని నీట్ గా ఓపెన్ చేసుకొని చూడొచ్చు అన్నట్లు ఇంకా. అండ్ మీరు మంచి టైం కూడా ఇస్తారు కదా మా మాధవి గారు కస్టమర్ కి ఎక్కువ.
అవును మేడం, ఎక్కువ ఒక కస్టమర్ వస్తే అయినా ఒక టూ అవర్స్ అన్నా కానీ ఉంటారు.
ఆ, ఎందుకంటే చాలా మంది షాప్స్ లో ఎంతసేపు చూడండి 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 అంటే కొన్ని అర్జెన్సీ చేస్తారు అనమాట ఇండైరెక్ట్ గా. బట్ ఇక్కడ నాకు నేను చూసాను కదా చాలా సార్లు మనం వీడియో చేసుకొచ్చినప్పుడు కస్టమర్స్ తో చక్కగా ఒక ఫ్యామిలీలో అక్క చెల్లెలు ఎలా కూర్చొని షాపింగ్ చేసుకుంటాం అలా ఉంటుంది. షాపింగ్ వచ్చిన ఫీలింగే ఉండదు. కాకపోతే డబ్బులు కట్టాలి, డబ్బులు మాత్రం మర్చిపోకుండా డబ్బులు కట్టి తీసుకెళ్ళాలి ఫైనల్లీ. కాకపోతే ఆ స్పేస్ ఇస్తారనమాట మీరు ఫ్రెండ్లీగా.
అవును మేడం,
అండ్ ఇక్కడ చూడండి three thousand nine hundred rupees లో అండి ఈ సారీస్ అన్ని కూడా
ఇవి digital print madam, two three pieces ఉన్నాయి.
digital ప్రింట్లు ఇందులో కూడా. ఉమ్. ఇవి రీసెంట్ గా మేడం తెప్పించింది మనము, ఆల్రెడీ సెకండ్ టైం సెకండ్ టైం అయింది.
అవును మేడం, అవును. అంటే ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఆగస్ట్ కంతా కొత్త మోడల్స్ వస్తాయి మేడం.
ఉమ్. ఓకే.
కొత్తవి ఆర్డర్ ఇచ్చాము, మోడల్స్ మేమే ఇచ్చాము, కలర్ కాంబినేషన్స్ అన్ని అవి వస్తాయి.
ఉమ్. మళ్ళీ ఇంకా అవి వస్తే ఇవి వస్తే ఇంకా మళ్ళీ ఈ షాప్ సరిపోదు అనమాట అయితే.
ఇవి అందుకు ఇవన్నీ ఇది అసలు ఇంకా మేము చూపించను కానీ చూపించలే ఎవరికి, ఇది కొత్త ఐటమ్.
ఓకే, సో ఇదన్నమాట త్రీ నైన్ లో ఈ డిజైన్స్ అన్నీ అండి. ఉమ్.
ఇది కొన్ని కొన్ని కొత్త పీసెస్ ఉన్నాయి వీటిలో, కానీ ఒకటే రేటు పెట్టేస్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే, సో స్టార్టింగ్ నుంచి చూసిన వెయ్యి రూపాయల శారీ దగ్గర నుంచి ఇప్పటికి కూడా అన్ని శారీస్ కూడా సూపర్ సూపర్ అయితే ఉన్నాయండి. క్వాలిటీ కానివ్వండి, ముఖ్యంగా ఈ ఆఫర్ లో నేను ఇందాక నేను చెప్పినట్లే ఎక్కడా కూడా ఎప్పుడు కూడా ఎలాంటి సేల్ పెట్టినా కూడా వాడు డెబ్బై శాతం డిస్కౌంట్ ఇచ్చినా కూడా దొరకదేమో ఎంత ఆఫర్. సో మంచి ఆఫర్ అయితే ఉంటుంది అన్నట్లు ఇంకా. సో ఒకసారి చూడండి గైస్, డెఫినెట్లీ మీకు నచ్చుతాయి. అలాగే ఇంకొక ఐటమ్ కూడా నెక్స్ట్ చూపిస్తామండి. ఇప్పుడు త్రీ నైన్ లో వచ్చిన ఐటమ్స్ అన్ని కూడా ఇవన్నట్లు ఇంకా. నెక్స్ట్ మేడం
ఒక్క నిమిషం, bridal collection కానీ వన్ ప్లస్ వన్ పెట్టాము.
bridal one plus one పెట్టారు మేడం. పెళ్లి కూతురు శారీస్, పెళ్లి కూతురు శారీస్ అనే కాదు ఎవరైనా కట్టుకోవచ్చు. అంటే కొంచెం హెవీ శారీస్,
అంటే రీజనబుల్ గా ఉన్నాయి కాబట్టి ఎవరైనా కట్టచ్చు మేడం.
heavy saris one plus one కూడా ఉన్నాయి. సో ఇంకా మనకు త్రీ నైన్ లో కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి మేడం, చూపిస్తున్నాను చూడండి ఒకసారి. Wow,
దాదాపు ఇప్పుడు వెంకటగిరి అట్లాంటివన్నీ ట్వెల్వ్ ఫిఫ్టీన్ అట్లా ఇస్తున్నారు మేడం. మేము బ్రైడల్ కలెక్షనే లైట్ వెయిట్ ఉండేటివి bridal collection tissue saris one gram గోల్డ్వి అవి కానీ మేము వన్ ప్లస్ వన్ ఆఫర్ పెట్టేసాం madam.
okay, one plus one పెట్టేసారు.
పట్టు శారీస్ లో ఒకటి కొంటే ఒకటి ఫ్రీ.
అవును,
సూపర్ మేడం, వినడానికి ఎంత బాగుందో. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి, bridal collection. So guys pure అండి. ఇంకా బ్రైడల్ పెళ్లి కూతురు శారీస్ ఇంకా హెవీ కావాలనుకున్న వాళ్ళకి మనకి ఇక్కడ వన్ ప్లస్ వన్ లో అయితే ఇవ్వడం జరుగుతుంది మాధవి గారు అండి. సో ట్వంటీ ఫైవ్ థౌసండ్ కి టూ శారీస్ అండి. యాక్చువల్లీ సింగిల్ శారీనే మనకు eighteen thousand, nineteen thousand, twenty thousand, twenty five thousand rupees లో కూడా మనం అమ్మామన్నమాట. ప్యూర్ అన్నమాట. ఇంకా మనకు చెప్పాలంటే కొంచెం పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ లో థర్టీ ఫైవ్ ఫార్టీ వరకు అయితే ఉంటాయి.
ఫార్టీ వరకు ఉంటాయి మేడం.
సో ఈ శారీస్ బట్ ఇప్పుడు మనకు ట్వంటీ ఫైవ్ కి వన్ ప్లస్ వన్ అండి. అంటే twelve thousand five hundred rupees each sari పడుతుంది. అయితే పక్కా మనం రెండు కొనుక్కోవాలన్నట్లు ఇంకా. సో ఒక ఇంట్లో పెళ్లి కూతురికి
ఒకటి కొంటే fifteen fifteen thousand madam single.
ఒకటి కొంటే Fifteen ఇస్తారా? ఓకే, ఒకసారి కొంటే పదహైదు పదహైదు వేల రూపాయలు చూడండి. అంటే లేక ఇద్దరు రెండు కొనలే మా బడ్జెట్ లో అనుకున్న వాళ్ళు సింగిల్ తీసుకున్నా కూడా బ్రైడల్ శారీస్ లో పదహైదు వేలకి అయితే ఇవ్వడం జరుగుతుంది. శారీ చూడండి ఒక్కసారి ఎంత బాగుందో, ప్యూర్ పట్టు అండ్ ప్రీమియం అనమాట. ఇంకా పెళ్లి కూతురు శారీ ఇంకా జరీ కానివ్వండి ఎంత కూడా హై రేంజ్ లో అయితే వస్తుంది అనమాట. ప్రతిదీ కూడా పళ్ళు వచ్చేసి ఇలా బార్డర్ వచ్చేటప్పటికి ఈ విధంగా గ్యాప్ బార్డర్ అయితే ఉంటుంది. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా ప్లేన్ వచ్చేస్తుందండి. శారీ అంతా కూడా మనకు ఈ విధంగా ఫ్లవర్ బుటాస్ తో వచ్చేస్తుంది అనమాట. మొత్తం గోల్డ్ వీవింగ్, సో ఫ్లవర్ బుటాస్ వచ్చేస్తుందండి. సో ఇది ఈ కలర్ అయితే పెళ్లి కూతుర్లు ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు ఈ మధ్య, రిసెప్షన్ కానీ అన్ని కూడా. అండ్ పెళ్లి కూతుర్లే కాదు, ఇలాంటి హెవీ శారీస్ ప్రతి ఒక్కళ్ళు కూడా కట్టే విధంగా ఇప్పుడు పదహైదు వేల రూపాయలకి సింగిల్ శారీ, అలాగే రెండు శారీస్ కొనుక్కుంటే రెండు రెండు సో ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి చూడండి. సో ఇంట్లో మదర్ అండ్ డాటర్ ఇద్దరు ఉన్నప్పుడు కొనుక్కోవచ్చు, సిస్టర్స్ ఇద్దరు ఉన్నప్పుడు కొనుక్కోవచ్చు అన్నట్లు.
రెండు లేదు, పెళ్లి కూతురికి రెండు యూజ్ అవుతాయి మేడం.
ఇంకా రెండు యూజ్ అవుతాయి. అవును కరెక్ట్. ఒకవేళ పెళ్లి కూతురు పెళ్లి కాకపోయినా నెక్స్ట్ ఎవరైనా కొనొచ్చు ఆ బడ్జెట్ లో అయితే.
ఒకటి ఎవరైనా కొనచ్చు. అవును,
సో ఇలా తీసుకోవచ్చు అన్నట్లు. ఇంకా దీంట్లో ఉన్న లైక్ లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది.
లిమిటెడ్.
ఆల్మోస్ట్ ఒక టెన్ సారీస్ ఏమో అవైలబిలిటీలో ఉన్నాయండి పెళ్లి సారీస్. ఒక్కసారి చూడండి.
ఇప్పుడే అయిపోయినాయి మేడం. ఇంకా ఈ ఆఫర్ పెట్టినాము.
సో చూడండి, ప్యూర్ జరీ అండి. సారీ అంతా కూడా ఇలా ఉంటుంది, పళ్ళు పాటు అలాగే బ్లౌజ్ పాటు. సో ఈ విధంగా అయితే ఉంది. అండ్ ఎవ్రీ సారీ కూడా మీకు ఖచ్చితంగా మగ్గం ధరల రేట్ల కంటే కూడా ఇంకా కూడా ఇంకా ఇంకా తక్కువ రేటుకి అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా ఒకసారి చూడండి, ఇవ్వండి ఇది లైన్స్ చూడండి ఎంత బాగుందో. సో డిఫరెంట్గా ఉంది ఇదంతా, ఈ సారీ అంతా కూడా డిఫరెంట్ కలెక్షన్. ఇవైతే వన్ ప్లస్ వన్ ఆఫర్లు అయితే ఉన్నాయండి. ఇదన్నమాట పెళ్లి కూతురు శారీస్. సో నెక్స్ట్ అండి, ఇప్పటి వరకు పట్టు శారీస్ లో ఆఫర్ కలెక్షన్ చూసారు కదా, ఇంకా ఫ్యాన్సీలో కూడా మనకు బ్యూటిఫుల్ కొత్త స్టాక్ వచ్చేసిందండి. సో ఇవి వచ్చేసి మనకు two thousand five hundred, three thousand five hundred around ఈ ప్రైజ్ అయితే ఉంటాయి. ప్రతి సారీ కూడా నేను ప్రైస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బెనారసీ సారీ అండి. సో పార్టీ వేర్ కి, రిసెప్షన్స్ కి కూడా చక్కటి కలెక్షన్ అనమాట ఇది. సో ఒక్కసారి చూడండి, బెనారస్ లో డిఫరెంట్ ఉంది madam pattern, lines lines గా
lines lines ఉంటుంది మేడం. ఆల్ ఓవర్ అంతా ఇది సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
సీక్వెన్స్ వచ్చేస్తుంది. ఓకే, రన్నింగ్ బ్లౌజ్.
పళ్ళు రన్నింగ్ ఉంటుంది మేడం. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది.
సో చూడండి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అన్నమాట.
ఇలా ఉంటుంది.
ఈ విధంగా అయితే ఉంది. శారీ పార్ట్ అంతా కూడా ఇలా అయితే ఉంది చూడండి. వావ్, సో మనకు బార్డర్ లెస్ అనమాట. బార్డర్ ప్లేస్ లో యాక్చువల్గా మనకి ఈ విధంగా సన్నగా పైప్ లైక్ పైప్ డిజైన్ తెచ్చేసారు అనమాట. మీకు ఏం చెప్తాము, ఇది Piping అంటారు కదా మేడం.
పైపింగ్ madam.
ఓకే, ఇలా ఇచ్చేసారండి. సో ఇది ప్రైస్ ఎంత మేడం ఇవన్నీ?
Three five madam.
Three thousand five hundred rupees లో బెనారసి సారీస్ అండి. దీనిలో కలర్స్ అయితే ఇంకా అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక్కసారి చూడండి, వన్ బై వన్ కలర్స్ అయితే చూసాము. సో ఇందులోనే three thousand five hundred rupees లో కలర్స్ అన్నమాట. సో వావ్, ఈ కలర్ బాగుంది మేడం, ఇది చాలా బాగుంది.
అవును, హల్దీకి ఇష్టపడతారు మేడం, హల్దీ Function.
హల్దీ ఫంక్షన్స్ కి కదా. Okay, so present three five లో ఈ ఈ ప్యాటర్న్ లో మనకు ఫోర్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకసారి కలర్స్ కూడా చూసేసాను.
ఇవి కానీ బెనారస్ త్రీ ఫైవ్ మేడం, ఇవి కానీ సేమ్.
ఓకే, సో సేమ్ అదే దాంట్లో నెక్స్ట్ ఐటమ్ అనమాట. త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో నెక్స్ట్ ఐటమ్ అనమాట ఇది.
అవును,
Three thousand five hundred rupees లో crush georgette three five.
crush georgette madam ఇది. three five madam, చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే, స్మూత్ ఉంది. ఫ్యాన్సీ మీకు చెప్పే అవసరం లేదు మేడం, ఎందుకంటే నేను మీ దగ్గర తీసుకున్న సారీస్ అన్ని కూడా ఇప్పటికీ కూడా నాకు ఎవర్ గ్రీన్ గా నచ్చుతున్నాయి అన్ని కూడా.
ఫ్యాన్సీ అవును మేడం,
వావ్, Three five.
చాలా బాగుంది. Three five madam.
ఇలాంటి సారీ నేను తీసుకున్నాను మేడం ఒకటి.
అది వేరే క్వాలిటీ మేడం, రా మ్యాంగో తీసుకున్నారు.
క్వాలిటీనా? Okay, so three thousand five hundred rupees చూడండి. ఇవన్నీ కూడా జార్జెట్ లో కానీ అండ్ బెనారస్ లో కానీ ఈ విధంగా అయితే ఉన్నాయి.
డోలా త్రీ ఫైవ్లో కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నాం, ఇంకా చాలా ఉన్నాయి,
డోలా ఓకే, ఇంకా వీటిలో వెరైటీస్ అయితే ఉన్నాయి.
వెరైటీస్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా త్రీ ఫైవ్ పడుతుంది.
త్రీ ఫైవ్
సో ఇవన్నీ కూడా త్రీ ఫైవ్ అండి. నెక్స్ట్ ఐటమ్ చూస్తాం ఇంకా. So guys, next fancy item అండి. జార్జెట్ లో మంచిగా బుటాస్, స్మాల్ స్మాల్ బుటీస్ తో వచ్చేస్తుంది అనమాట. మొత్తం అంతా కూడా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్, బ్లౌజ్ కానీ అండ్ బార్డర్ కానీ two thousand five hundred rupees లో అయితే ఉన్నాయండి జార్జెట్ లో. సో ఒక్కసారి చూపిస్తాను సారీ మీద మీకు. అలా అది ఓపెన్ చేస్తాం మేడం. ఓకే ఓపెన్, ఓకే మీ ఇష్టం.
అదే
సో చూడండి, సారీ వచ్చేటప్పటికి ఇలా ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ గా అయితే ఉంది. అలాగే మనకు ట్రెడిషనల్ యూజ్ కూడా చాలా యూజ్ అవుతుంది అనమాట. ఫ్యాబ్రిక్ కంఫర్ట్ గా ఉంటుంది. అలాగే లుక్ వైజ్ కూడా మనకు చాలా రిచ్ లుక్ అయితే ఉంది. Only two thousand five hundred rupees మాత్రమేనండి. సో ఇందులో కలర్స్ మీరు ఇందాక చూసారు కదా. సో లైక్ చాక్లెట్ కలర్ కానీ, బ్లూ కలర్ కానీ, ఆనియన్ కానీ అండ్ మెంతి కలర్ కానీ ఈ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. టూ ఫైవ్ లో ఉన్న నెక్స్ట్ ఐటమ్ అనమాట ఇది tussar.
ఇవి two five madam. Tussar madam,
Two thousand five hundred rupees లో టస్సర్ అండి. ప్లెయిన్ టస్సర్ పైన ఈ విధంగా స్మాల్ స్మాల్ బూటీస్. బాగుంది మేడం ఫ్యాబ్రిక్, ఇది చాలా బాగుంది.
బాగుంది మేడం, చాలా హెవీ ఫంక్షన్ వేర్.
షార్ట్ పళ్ళు అండ్ రిచ్ లుక్ అనమాట ఫంక్షన్ వేర్ కి ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా బుటాస్, ఇలా చూడండి, ఇలా బుటాస్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ ఇలా
కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది మేడం, ఇది చాలా బాగుంటుంది కట్టుకుంటే.
బాగుంది madam, కాంట్రాస్ట్ two five madam.
ఇవి కూడా టూ ఫైవ్ వస్తుంది మేడం మనకు. So దీంట్లో కలర్స్ ఒక్కసారి చూడండి, వన్ బై వన్ చూపిస్తున్నాం.
తక్కువ ఉన్నాయి మేడం, అయిపోయినాయి అయిపోయినాయి మేడం.
ఇవన్నీ కూడా కలర్స్ అయిపోయాయి మేడం ఇవి. సో ఇవి వచ్చేసి two thousand five hundred rupees లో టస్సర్లు, అలాగే బెనారస్ లో చూసారండి.
Two five
నెక్స్ట్ ఐటమ్ చూస్తాం. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి, జార్జెట్ లోనే మనకు ప్లెయిన్ జార్జెట్ అండి. అండ్ మీకు చూస్తే చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది. లుక్ వైజ్ కూడా plain georgette, actually plain saris అంటేనే ఇష్టపడతాం మనం ఎక్కువగా. అందులోనూ పక్కా మనకు జార్జెట్ లో ఇంత చక్కటి కలర్ కాంబినేషన్, లైక్ కలర్ అంటే opposite colour combination, body part అంతా కూడా ఇలా వస్తది. షార్ట్ చిన్న బార్డర్ అన్నమాట, చిన్న చిన్న మనకు మైసూర్ సిల్క్ ఎలా వస్తుందో అలా టూ ఇంచెస్ బార్డర్ అయితే వచ్చేసింది.
look wise కానీ మైసూర్ సిల్క్ మాదిరే ఉంటుంది.
మైసూర్ సిల్క్ మాదిరే ఉంది, అదే చాలా బాగుంది మేడం సారీ. సో బార్డర్ వచ్చేటప్పటికి లైక్ పళ్ళు వచ్చేటప్పటికి ఇదిగా గ్రాండ్ రిచ్ పళ్ళు అయితే వస్తుంది.
పళ్ళు
ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి ఇవి, పంతొమ్మిది వందల రూపాయలు మాత్రమే. కలర్స్ అయితే అద్భుతంగా ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా సూపర్ ఉంది. సో ఇలాంటి సారీస్ ఎన్ని సార్లు కట్టుకోని ఎంతసేపు కట్టుకోవాలి ఉండిపోవచ్చు మేడం చక్కగా.
బ్లౌజ్ కానీ ఇది హెవీగా వచ్చింది మేడం.
కాంట్రాస్ట్ లో
అది బ్లౌజ్ మీద మీరు ఆ పక్క చూస్తా, అది బ్లౌజ్ బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది.
ఇదా? ఆ ఓకే, బ్రొకెట్ బ్లౌజ్ లాగా వచ్చింది. సో ఓకే, ఓపెన్ చేద్దాం మేడం, ఎందుకు అయిపోయింది బ్లౌజ్ చూడండి.
చేసేది మేడం. ఇది Blouse madam,
so మీ దగ్గర మెయిన్ సారీస్ తీసుకోవడానికి కారణం ఏంటంటే మేడం బ్లౌజే మేడం.
బ్లౌజ్ బ్లౌజ్ హెవీగా ఉంటుంది.
వన్ మీటర్ పైన వస్తుంది. నువ్వు ఎలా కుట్టించుకున్నా లావున్నామో అలా ఫీలింగ్ లేకోకుండా చేస్తున్నారు మేడం మీరైతే.
పళ్ళు కావాలంటే షార్ట్ పళ్ళు ఉంటాయి మేడం, బ్లౌజులు మాత్రం రిచ్ బాగుంటాయి.
బాగుంది బ్లౌజ్. నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ లో ఉంది. దీనిలో కలర్స్ ఒక్కసారి చూడండి ఒకసారి, మెరూన్ కానీ పింక్ కానివ్వండి, లైక్ ఇంకొక మిర్చి రెడ్ అనమాట. ఈ కలర్స్ అయితే ఉన్నాయి. అలాగే royal blue, sorry dark blue అనమాట. ఇదంతా కూడా ఇందాక చూసింది వంగపూ కలర్.
వీటిలోనే
సో ఇందులోనే మనకు ప్లెయిన్ వద్దండి, కొంచెం ఏదైనా డిజైన్ వస్తే బాగుంటుంది.
ఇవిగా nineteen hundred
nineteen hundred rupees. Light గా లైన్స్ వచ్చేసాయి అనమాట. ఈ విధంగా హారిజంటల్ లైన్స్ అయితే వచ్చేసాయి. టూ షేడ్స్ అయితే వచ్చేసాయండి. సో యాక్చువల్లీ ఇప్పుడు ఇవి కూడా నైన్టీన్ కి ఇచ్చేస్తున్నారు మేడం.
నైన్టీన్
నైన్టీన్ హండ్రెడ్ rupees మాత్రమేనండి ఇవి కూడా. దీంట్లో కలర్స్ అయితే ఇవైతే ఉన్నాయండి. సో ప్యూర్ జార్జెట్ అనమాట. ఈ సారీస్ మాత్రం అద్భుతంగా అయితే ఉన్నాయండి, సూపర్ సూపర్ గా ఉన్నాయి. సో ఇందాక స్టార్టింగ్ నుంచి మనం చూసినట్లయితే వీడియో పట్టు సారీస్ కావాలి, ఫ్యాన్సీ సారీస్ కావాలన్నా కూడా అన్ని కూడా అట్ ఏ టైం ఒక చోట్ల ఒకే చోట మీకు షాపింగ్ అయితే అయిపోతుంది అన్నట్లు. ఇంకా చాలా వరకు మీకు టైం వేస్ట్ అయితే ఉండదండి వీళ్ళ దగ్గర. ఎందుకంటే వచ్చిన వెంటనే మీకు ఏ బడ్జెట్ లో కావాలి, ఎలాంటి మీకు అభిప్రాయానికి లైక్ మీకు నచ్చిన విధంగా అన్ని సారీస్ దొరుకుతాయి కాబట్టి టైం వేస్ట్ లేకుండా సెలెక్షన్ కూడా ఈజీగా ఉంటుంది వీళ్ళ దగ్గర. అండ్ ఇదైతే ఉందండి. So present nineteen hundred rupees లో ఈ విధంగా అయితే ఉన్నాయండి. నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి. నెక్స్ట్ గైస్ మధుబని కలెక్షన్ అండి. సో కోటా సిల్క్ మిక్స్ అయితే వస్తాయి ఇవి కూడా మనకు. సో లైక్ పార్టీ వేర్ కి సింపుల్ పార్టీ వేర్, కొంచెం అఫిషియల్ లుక్ కావాలి, కొంచెం డిగ్నిఫైడ్ గా ఉండాలనుకుంటే ఇలాంటి సారీస్ ని ఎక్కువ ప్రిఫర్ చేయొచ్చు.
అవును మేడం.
ముఖ్యంగా లైక్ జాబ్ వెళ్ళే వాళ్ళు కానివ్వండి, అలాంటి వాళ్ళు చాలా యూజ్ చేస్తారండి ఇలాంటి సారీస్ ని ఇష్టపడతారు అనమాట ఎక్కువగా. సో ఎంత బడ్జెట్ లో పెట్టారు మేడం మనము?
ఇది పన్నెండు వందలు madam, Twelve hundred.
Twelve hundred rupees. So ఎందుకంటే డైలీ వేర్ పర్పస్ లో కాలేజ్కి వెళ్ళే లెక్చరర్స్ కానివ్వండి, జాబ్ చేసే ఎంప్లాయీస్, బ్యాంక్ ఎంప్లాయీస్ అండ్ ఎవరైనా కానీ వర్కింగ్ ఉమెన్స్ కి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ లో మనము అఫోర్డ్ చేయగలం అన్నట్లు.
అవును.
ఇంకా అలాగే క్వాలిటీ కూడా మీకు రిచ్ లుక్ వస్తుంది.
ఈ ప్రింట్స్ కానీ రేర్ రేర్ మేడం ప్రింట్స్.
ప్రింట్స్ కూడా చాలా డిఫరెంట్ గా అయితే ఉన్నాయి మేడం చెప్పినట్లు ఇందాక. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ లో ఈ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఒక సారీ అయితే ఓపెన్ చేద్దాము. సో మీకు బార్డర్ సింపుల్ బార్డర్ తో ఇలా వచ్చేసింది అన్నట్లు. ఇంకా సో బ్లౌజ్ ప్లెయిన్, ఇంకా వచ్చేసి పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు ఇలా అయితే ఉంది.
ఇది బ్లౌజ్.
ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి మధువని కలెక్షన్.
వీటిలో ట్వెల్వ్ హండ్రెడ్లోనే ఇంకా soft hundred soft madam, tussar silk.
సో దీని ట్వెల్వ్ hundred rupees లో next madam soft Tussar లో twelve hundred rupees tussar silk అనమాట ఇవన్నీ కూడా.
అవును,
సో ఇవి చూడండి, ఇవి కూడా అంతే డిఫరెంట్ కలెక్షన్ అనమాట. సో రెగ్యులర్ గా దొరికే ఆ సారీస్ ఈ సారీస్ అలా కాకుండా మేడం దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ మీరు చూడొచ్చు అనమాట. ఎంత చక్కటి కలెక్షన్ అయితే ఉంటుందో. సో ఇవన్నీ twelve hundred madam.
Twelve hundred madam, light weight చాలా బాగున్నాయి madam.
Digital print చాలా బాగున్నాయి ఇవి. Wow,
Digital prints, Kalamkari prints, weight less madam.
wait లేదు అసలు. చూడండి ఎంత చక్కగా ఉందో సారీస్ అయితే. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి ఇవన్నీ కూడా. సో వీటిలో ఇంకా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఒక్కొక్కటి చూపించేస్తాము. సో వీటిలో ఏదైనా తీసుకోండి ట్వెల్వ్ హండ్రెడ్. స్టార్టింగ్ మీరు చూపించిన మధువని సారీస్ కానివ్వండి, ఇది డిజిటల్ ప్రింట్ సాఫ్ట్ పీస్ లో కానివ్వండి, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి ఇవన్నీ కూడా.
సో చూడండి ఇలా అయితే ఉంటుందండి. అన్ని అన్ని బాగున్నాయి. ఏ సెలెక్ట్ చేసుకోవాలని కన్ఫ్యూజ్ అయ్యేలాగా చేశారు మేడం మాకు.
బాగున్నాయి మేడం. ఏ అవును మేడం, చాలా మంది ఇవి సెలెక్ట్ చేయడానికి కొంచెంసేపు హాఫ్ అన్ అవర్ కేటాయిస్తారు మేడం.
అదే అంటారా, కన్ఫ్యూజ్
ఆ డిజైన్ బాగుంది, ఈ డిజైన్ బాగుంది అనేసి.
ఏది బాగుంది అనేది. సో ఇదైతే twelve hundred rupees. So guys ఈ ఆఫర్ వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ నెక్స్ట్ మంత్ ఫిఫ్త్ వరకు కూడా ఈ ఆఫర్ అయితే రన్నింగ్ అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా మేబీ ఆలోపి క్లియర్ అయిపోయాను అనుకోండి, ఇంకా ఆఫర్ కూడా వెళ్ళి- వెళ్ళిపోవచ్చు. చాలా తక్కువ స్టాక్ అయితే ఉంది అన్నట్లు. ఇంకా మీకు నచ్చిన కలెక్షన్ ఏదన్నా ఉన్నా తక్కువ బడ్జెట్ లో దొరుకుతున్నాయి కాబట్టి ఒకసారి చూడండి. డెఫినెట్లీ మీరు చాలా వరకు అయితే అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. లైక్ మీకు పార్టీ వేర్ కావాలి, ఫంక్షన్ వేర్ కావాలి, పట్టు సారీస్ కావాలన్నా కూడా త్రీ ఐటమ్స్ కూడా ఈ వీడియోలో నేను కవర్ చేశానండి. సో మీకు అందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. సో that ఏంటంటే పట్టు సారీస్ మాత్రం ఇంత తక్కువ బడ్జెట్ లో ఎక్కడ కూడా దొరకవు. ఇప్పుడు మేడం ఆఫర్ ఇచ్చారు కాబట్టి మనం వెంట వెంటనే దాన్ని ఉపయోగించేసుకుందాం. ఓకేనా? Thank you so much. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. నమస్తే.